Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోని మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒకటి లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్స్ పెట్టండి. మొదటి నుంచి చివరి దాకా చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి, అప్పుడే మీకు అర్థమవుతుంది వీడియో. ఇక వీడియోలోకి వెళ్దాం. ఈరోజు చామంతి మొక్క మొగ్గలు వేస్తుందండి. ఇది ఒక 10 రోజుల క్రితం మీకు చూపించాను కూడా వీడియో. అవి చూసారు కదా, కొమ్మ కొమ్మకి నాలుగు నాలుగు మొగ్గలు అలా ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, మనం మధ్యలో తుంచటం వల్ల మొగ్గలు చాలా వచ్చాయి. మీరు కూడా మధ్యలో తుంచుతూ ఉండండి. అంటే మొగ్గ వేసిన తర్వాత తుంచొద్దు, మొగ్గ లేకుండా ఉన్నప్పుడు ఇలాంటి వాటికి తుంచండి. ఈ లాస్ట్ వీడియోలో చెప్పానన్నమాట. అయితే ఇప్పుడు ఏంటంటే మొగ్గలు వేస్తున్నప్పుడు మొగ్గ పెద్ద సైజులోను కొంచెం బలంగా పువ్వు పెద్దగా పుయ్యాలి అంటే కొన్ని లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలండి 20 రోజులకు ఒకసారి. అయితే వర్షం పడినప్పుడు మటుకు ఇవ్వకూడదు, వర్షం లేనప్పుడు మటుకు ఇవ్వాలి. ఇప్పుడు కొద్దిగా ఎండగా ఉంది, దీనికి ఇస్తున్నాను అనమాట. ఇదిగో చూస్తున్నారు కదా, అన్ని మొగ్గలు బాగా ఉన్నాయి. దీనికి ఆనియన్ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇస్తున్నానండి. ఉల్లిపాయ తొక్కలు ఒక గుప్పెడు ఒక మగ్గు వాటర్లో నానబెట్టి 2 రోజుల తర్వాత ఆ తొక్కు తీసేసి ఒక మగ్గుడు వాటర్, ఆనియన్ లిక్విడ్ ఫెర్టిలైజర్ అయితే ఒక మగ్గుడు ఇంకో మగ్గుడు వాటర్ కలపాలండి. కలిపి మొక్కకి ఇవ్వాలన్నమాట. 1:1 అన్నమాట. అలాగే ఇప్పుడు నేను ఒక అర గ్లాసుడు ఆనియన్ లిక్విడ్ ఫెర్టిలైజర్ అయితే ఇంకో అర గ్లాసుడు మామూలు వాటర్ కలిపాను. కలిపి ఇప్పుడు మొక్కకి ఇస్తున్నాను అనమాట. అలా ఇవ్వటం వల్ల పోషకాలు ఎక్కువ ఉంటాయి. దీంట్లో మెగ్నీషియం, సల్ఫర్, ఐరన్ అన్నీ ఉన్నాయండి. ఇదొకటి 20 రోజులకు ఒకసారి మళ్ళీ బనానా లిక్విడ్ ఫెర్టిలైజర్ కూడా ఇవ్వాలి. ఇలాగ ఇవ్వటం వల్ల మొక్క బలంగా పెరిగి పూలు పెద్ద సైజులో పూస్తాయి. అలాగే ఎప్సమ్ సాల్ట్ వాటర్లో కలిపి కూడా మనకి ఇవ్వాలి. ఇస్తూ ఉంటే మనం ఈ మొక్క పువ్వు పెద్ద సైజులో పూస్తుంది. మొగ్గలు పోస్తున్నప్పుడు ఈ లిక్విడ్స్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒకటి లైక్ చేయండి. Thank you.